సహనాన్ని, మంచితనాన్ని మీరు అసమర్థతగా భావించకండి. చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. బీసీల దాడి అంటే మీకు చిన్న చిన్నగా అనిపించచ్చు, కానీ మేము తిరగబడితే తట్టుకోలేదు. ఇది మా యొక్క రాము యాదవ్ మీద కానీ మా మల్కాజ్గిరి బీసీ మీద కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా బీసీల మీద దాడిగా పరిగణిస్తున్నాం, తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఏం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం ఇస్తా అని ఒకటి మోసం చేసుకుంటే వెనుకబడ్డ కులాల మీద దాడి చేస్తున్నావా? అటు మోసం చేసి ఇటు మోసం చేస్తున్నావా? ఇక వాళ్ళు మా శ్రీనివాస యాదవ్ గారి నాయకత్వంలో కానీ ఈ రాష్ట్రంలో ఏ బీసీ మీద కానీ ఎక్కడ వారికి గాయమైతే మాకు నొప్పి కలుగుతుంది, తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఎక్కడైనా రాష్ట్రంలో ఎక్కడైనా మా బీఆర్ఎస్ పార్టీ బీసీ నాయకుల మీద దాడి జరిగితే మేమందరం తీవ్రంగా అది పరిగణించవలసి వస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నారు, రేపు పొద్దున రాబోయే కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, మీరు ఇవన్నిటి కూడా లెక్క కట్టాల్సిన బాధ్యత మీ ఉంటుంది. కాబట్టి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం మా యొక్క బీసీ డెలిగేషన్ ఇక ముందు నుంచి ఎక్కడ చిన్న ప్రమాదం జరిగిన, చిన్న దాడి జరిగిన మా మీద తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది.
ఎవరు మాట్లాడుతున్నారు?
అందరికీ నమస్కారం. డిమాండ్ చేస్తున్నా, ఈరోజు ప్రభుత్వాలు అనేది శాశ్వతం కాదు. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వ్యవస్థలను కాపాడవలసిన వాళ్ళు అది దారిన వదిలేసి రాము యాదవ్ని చంపడానికే ప్రయత్నం చేసినటువంటి సంఘటన పాత్రికేయుల సమక్షంలో జరిగింది. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కు వందల మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీస్ స్టేషన్ కుర్చీలు అనుకుంటా పోలీస్ స్టేషన్లకు లోపటిపైన వాళ్ళని ఏమనే పరిస్థితిలో లేదు. అంటే ఈ రౌడీయిజం, గుండాయిజం అనేది ఈ రాష్ట్రానికి మంచిదా? ఒక్కసారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మేమందరం బీసీ నాయకులము, మేమందరం ఇక్కడికి వచ్చింది ఇక మీదట ఈ రాష్ట్రంలో ఏ బీసీ నాయకుని మీద ఎటువంటి దాడులు అగత్యాలు జరిగినా కానీ మేమందరం అక్కడ ఉంటాం, మీరందరూ ధైర్యంగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదేమి పద్ధతి అసలు? ఈ ఒక శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఉండే మల్కాజిగిరిలో ఈ దౌర్జన్యకాండ, వ్యక్తులని టార్గెట్ చేస్తూ, మనుషులను టార్గెట్ చేస్తూ రాజకీయాలలో గెలుపు ఓటమి అనేది సర్వసాధారణం.
ఇప్పుడు మరి రాజశేఖర్ గారు గెలిచారు, ప్రజలు అభిమానించారు, ఆదరించారు, కార్యకర్తల అండదండలు బలము, మా కార్పొరేటర్ల బలం, ప్రజలు కూడా ఆదరించారు, గెలిచాడు. ఆయన ప్రజల మధ్యన ఉండి ఆయన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తూ, మా కార్పొరేటర్లు కూడా అదే పద్ధతిలో పనిచేసుకుంటూ పోతున్నారు. అసలు బోనాల చెక్కుల పంపిణీ అనేది ఈ భారతదేశ చరిత్రలో ప్రవేశపెట్టింది కేసీఆర్ గారు. పండుగల పూట బోనాలు చేసుకునేటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకోండి, చందాలు వసూలు చేయకండి, ప్రజల దగ్గరికి ఆఫీస్ షాప్ల దగ్గరికి పోయి వసూలు చేయకండి, ప్రభుత్వమే మీకు ఆర్థిక సాయం చేస్తుందని ప్రవేశపెట్టిన మేము, మీరు కొనసాగిస్తున్నారు, సంతోషం. కానీ ఇదేంది, మమ్మల్ని ప్రజలు ఓటేసి ఎందుకు గెలిపించారు అంటే ప్రోటోకాల్ అక్కర్లేదా? అంటే ముఖ్యమంత్రి గారు కూర్చొని ఉంటే మేము పోయి నువ్వు ఆ సీటు మీద పక్కన జరిగిపో మేము కూర్చుంటామంటే బాగుంటుందా? ఎవరికైనా ప్రోటోకాల్ అనేది ఒక గౌరవప్రదమైనటువంటి. మా ఎమ్మెల్యే గారు మా కార్పొరేటర్లు అక్కడ పోయే వరకే వేరే వాళ్ళు అక్కడ కూర్చుంటారు. అక్కడ వచ్చినటువంటి ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు కూడా చెప్పింది ఎమ్మెల్యే గారికి కార్పొరేటర్లకు ఆ ప్లేస్ ఇవ్వండి అని చెప్పిండు వాళ్ళందరి ముంగటనే. అయినా ఇవ్వకుండా మేము ఓడిపోయినామని వీళ్ళ మీద దౌర్జన్యం చేసి చంపేటువంటి ప్రయత్నం జరుగుతుందంటే ఎవరు ఊరుకునే సమస్య ఉండదు. కొట్లాడుకునుడు కొట్లాటనే పరిష్కారం అంటే టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే ఉద్యమం నుంచి వచ్చినటువంటి పార్టీ కాబట్టి దయచేసి నేను కోరుకునేది ఒకటే, ప్రజలు ఒక శాంతియుత వాతావరణంలో ప్రశాంతమైనటువంటి జీవితం.
గౌరవనీయులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్టుగా హైదరాబాద్ రాష్ట్ర హైదరాబాద్ నగరంలో రౌడీజంకి అడ్డు అదుపు లేదన్నట్టుగా ఇవాళ మల్కాజిగిరిలో నిన్న జరిగినటువంటి ఒక సంఘటన, ఈ రెండు మూడు రోజులుగా జరుగుతున్న ఒక సంఘటనలు స్పష్టమవుతా ఉన్నాయి. నయీం అనేటోడు చచ్చిపోయిండు అని చెప్పని ప్రజలందరూ తెలంగాణలో సంతోషంగా ఉన్నటువంటి ఒక ధర్మిల మరో నయీం లెక్క ఇవాళ మైనంపల్లి హనుమంతరావు గారు వ్యవహరిస్తూ ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ మల్కాజ్గిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను అందరినీ కూడా విచ్చల విడిగా ఇవాళ దూషణకు పాల్పడుతూ, బెదిరిస్తూ, అదిరిస్తూ, రోడ్ల మీద రౌడీజం చేస్తూ ఇవాళ దాష్టికానికి పాల్పడతా ఉంటే పోలీసులు ఇవాళ పూర్తి స్థాయిలో తోలు బొమ్మల లెక్క, తాబేదారుల లెక్క మారి ఇవాళ చోద్యం చూస్తూ మరో పక్కన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన, కార్పొరేటర్ల పైన, నాయకుల పైన ఇవాళ తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. ఇది ప్రజాపాలన అంటారా, రౌడీ పాలన అంటారా? దయచేసి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలా? ఈ రాష్ట్రాన్ని వెళ్తున్నటువంటి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ సమాధానం చెప్పాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. ఉల్టా చోర్ కోత్వాల్కు డాంటే అని అంటారు. ఒక పక్కన ఇంతమంది వందలాది మంది వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, బాధితులు, వాళ్ళ కుటుంబాలకు అండగా ఉండాలని చెప్పని, వాళ్ళ తోడుగా ఉండాలని చెప్పని ఇవాళ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క నేతృత్వంలో ఇక్కడికి వచ్చి మేము కలుస్తుంటే కనీసం మానవత్వంతో మంచితనంతో ఏమైనా మార్పు వస్తుందేమనుకుంటే ఆ పెద్ద మనిషిలో మార్పు రాలేదు. ఇవాళ గాంధీ భవన్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ కేటీఆర్ గారి పైన, బీఆర్ఎస్ పార్టీ పైన దాడి చేసేటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నం చేస్తుంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒకప్పుడు హైదరాబాద్లో, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు police are partners of the progress, అభివృద్ధిలో భాగస్వాములు, పెట్టుబడులు రావడానికి పోలీసులు భాగస్వాములు అని చెప్పని బ్రాండ్ ఇమేజ్ ను కాపాడడం కోసం పోలీసులు కష్టపడేటువంటి ఒక పరిస్థితి కేసీఆర్ గారి ప్రభుత్వంలో చూస్తే, ఇవాళ పోలీసుల యొక్క చేతగానితనం వల్ల, ప్రేక్షక పాత్ర వల్ల ఇవాళ రౌడీజం పెరిగిపోయి బ్రాండ్ హైదరాబాద్ అంతా కూడా సర్వనాశనం అయిపోయి హైదరాబాద్ నాశనం, హైదరాబాద్ అంతా కూడా ఆగమైపోయింది. మల్కాజిగిరి మధ్యతరగతి ప్రజలు ఉండేటువంటి, పేద మధ్యతరగతి ప్రజలు ఉండేటువంటి ఒక శాంతి కాముకులు ఉండేటువంటి ఒక ప్రదేశం. అటువంటి చీమలు పెట్టిన పుట్టలో పాములు చచ్చినట్టుగా ఇవాళ ఇక్కడ చొరబడి కొంతమంది వ్యక్తులు చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక రౌడీజం వల్ల మల్కాజిగిరి మాత్రమే అశాంతికి గురిగా అట్లా బ్రాండ్ హైదరాబాద్ సర్వనాశనం అవుతా ఉంది. బ్రాండ్ హైదరాబాద్ నాశనం అయిపోతే హైదరాబాద్ లో పెట్టుబడులు రావు. హైదరాబాద్ లో పెట్టుబడులు రాకపోతే మొత్తం తెలంగాణ నాశనం అయిపోతుంది. ఇది దయచేసి రేవంత్ రెడ్డి కళ్ళు తెరవాలా అని చెప్పని నేను కోరుతా ఉన్నాను. నీకున్నటువంటి ఒక శాడిజ మనస్తత్వంతో రౌడీజాన్ని పెంపి పోషించాలా, కేటీఆర్ ను కేసీఆర్ ను తిట్టేటోడు ఎంకరేజ్ చేస్తున్నా అని చెప్పి నువ్వు అనుకుంటుండొచ్చు కాక, కానీ దాని పర్యవసానం ఏంటి అంటే ఇవాళ బ్రాండ్ హైదరాబాద్ దెబ్బతింటా ఉంది. హైదరాబాద్ ఒక రౌడీలకు అడ్డగా మారిపోతా ఉంది. పోలీసులు చేతగాని వాళ్ళుగా ఇవాళ మారిపోయి ఇవాళ మొత్తం లా అండ్ ఆర్డర్ను సర్వనాశనం చేస్తా ఉన్నారు. ఇది దీన్ని తప్పనిసరిగా మేము డీజీపీ దగ్గరికి వెళ్తాం, కమిషనర్ దగ్గరికి వెళ్తాం, అవసరమైతే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళ్తాం, స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళ్తాం, రాహుల్ గాంధీ దగ్గర కూడా వెళ్తాం. ప్రజాపాలన అని చెప్పని అధికా అధికారంలోకి వచ్చి మొహబ్బత్ కే దుకాన్ మే నఫరత్ కే బజార్ మే మొహబ్బత్ కే దుకాన్ కోలుంగా అని చెప్పని అధికారంలోకి వచ్చి వాళ్ళ ఇంత పెద్ద ఎత్తున ఈర్ష్య, ద్వేషం, కక్ష, కుతంత్రం, కుట్ర, రౌడీజం ఇవాళ ఒక శాసనసభ్యుడు చేస్తా ఉంటే, దానికి తోడుగా ముఖ్యమంత్రి పనిచేస్తా ఉంటే ఏం చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మైనంపల్లి గారు మాట్లాడుతూ అక్కడ మాట్లాడుతున్నాడు, దయ్యాలు వేదాలు వల్లించారు. గత ప్రభుత్వంలో ఐఏఎస్లు ఐపీఎస్లు అంతా కూడా బాగా నష్టపోయినారు. ఈ ప్రభుత్వంలో మాత్రమే ఐఏఎస్లు ఐపీఎస్లు బాగా ఉన్నారు, బాగా పనిచేస్తున్నారు. అంటే మీకు చెంచాలుగా పనిచేస్తే మీరు చేస్తున్న దాష్టికాలకు కేసులు పెట్టకపోతే వాళ్ళు మంచోళ్ళు అయినరా అని చెప్పని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రెండు మూడు మాటలు మాట్లాడిండు. ఆయన ఏం మాట్లాడినా ఇక బురదలో రాయేసినట్టే. కానీ ఒక విషయం మాత్రం నేను చెప్పదలుచుకున్నా, హైడ్రా గురించి మాట్లాడిండు. కేటీఆర్ గారు, కేసీఆర్.